ట్వంటీ పీస్ వన్ బండల్ వస్తాయి, ఆల్ కస్టమర్కి ఇస్తా అట్లా.
ఇదంతా వీవింగ్ ఏనండి, చాలా లైట్ వెయిట్ కూడా. శారీ అయితే సూపర్ అండి. శారీ మొత్తం వస్తుంది ప్రింట్. శారీ మొత్తం జరీ లైన్స్ ఉన్నాయండి. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, మంచిగా జరీ డిజైనర్ బోర్డర్. శారీ అయితే అసలు సూపర్ ఉంది. అండ్ శారీలో మొత్తం వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ లో కూడా ఓపెన్ టైప్ బోర్డర్ ఇచ్చారు. సూపర్ అండి. Two side contrast borders. Sari colour combination కూడా చూసారు ఎంత హైలైట్ ఉన్నాయి, డిఫరెంట్ మంచి జరీ లైన్స్ అండ్ బోర్డర్ కూడా చక్కటి. శారీ మొత్తం ఇట్లా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. శారీలో టూ సైడ్స్ బోర్డర్ అసలు ఎంత బాగుందో చూడండి. ప్యూర్ జార్జెట్ మీద ఉంటుంది.
Heavy quality quality.
and Design కూడా చూసారా, గ్యాప్ బోర్డర్ వచ్చింది. అండ్ హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. Mere Garib Nawaz Textiles దగ్గర నుంచి వీడియోస్ చేశాం కదా యానివర్సరీ సెలబ్రేషన్స్ కింద. హాయ్ అన్న.
Hi madam,
so మనం ఆఫర్స్ పెట్టారు కదా మీరు పోయినసారి, ఫోన్లు అన్నారు, స్మార్ట్ వాచ్లు అన్నారు, అన్ని రకాల గిఫ్ట్లు చేశారు, ఏ ఒక్కటి కనపడట్లేదు.
చాలా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఏం కనపడదు మీకు, ఎంత సూపర్ రెస్పాన్స్ వచ్చింది. బాగా ఖచ్చితంగా సపోర్ట్ చేసిన మేడం.
ఓ అవును, స్టాక్ కూడా లేదండి, మొత్తం కంప్లీట్ మొత్తం అయిపోయింది, అన్ని కొత్త రకాలు వచ్చేసినాయి.
చూడండి మీరు కంటిన్యూ ఇప్పుడు న్యూ ఐటమ్స్ న్యూ స్టాక్ కూడా అయిపోయింది. అదే ఇప్పుడు కొత్త కొత్త రకాలు కొత్త కొత్త ఐటమ్ చూపిస్తా ఈ వీడియోలో మొత్తం.
ఓకే అన్న, మరి మ్యారేజ్ సీజన్ రన్ అవుతుంది కదా, మరి ఈ రోజు ఏం స్పెషల్?
ఇగో మ్యారేజ్ స్పెషల్ రన్నింగ్లో స్పెషల్ ఉంటుంది మేడం. చూడండి మీరు ఇలాంటి కొత్త కొత్త ఐటమ్ మన అక్క చెల్లెల గురించి తెస్తూనే ఉంటాయి మనం కంటిన్యూగా.
అచ్చా ఓకే.
ఇగో చూడండి మీరు కంటిన్యూగా ఇట్లా పార్సల్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
ఇగో parcels.
బయట ఇంకా parcels continue.
Okay
New new item పైన ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ స్పెషల్లో మేడం ధమాకా ఆఫర్ తీసుకొచ్చిన Sunday special video customer waiting ఉంటాయి కదా, అట్లానే special video madam.
okay okay.
First item మీకు చూడండి మీరు మేడం, హెవీ బ్లౌజెస్ మొత్తం ఇది బ్లౌజ్ పీసెస్
ఆహా, బ్లౌజ్ పీసెస్ కదా, మంచిగా చూడండి అన్ని వర్క్ అండి. ఇదంతా చూసుకుంటే అన్ని నెట్టెడ్ వర్క్ ఉన్నాయి, చికెన్ వర్క్ ఉన్నాయి, జార్జెట్ మీద ఉన్నాయి, అన్ని వర్క్ బ్లౌజెస్ మొత్తం.
అన్ని work blouse madam, hand work blouse అన్ని ఉంటుంది. కానీ వన్ కస్టమర్కి వన్ బండలే మేడం, అందుకంటే అందరికీ ఇవ్వాలి ఉన్నాయి. ఇది ఆఫర్ ఐటమ్ అందరికీ ఇవ్వాలి ఉంటుంది.
అవును, అందరికీ కావాలి.
చాలా మంది ఏం చెప్తున్నారు అంటే two hundred pieces three hundred pieces అడుగుతున్నాం, కానీ ట్వంటీ పీస్ వన్ బండల్ వస్తే ఆల్ కస్టమర్కి ఇస్తా అట్లా.
ఓకే ఓకే
ఇగో చూడండి మీరు five to ten thousand minimum bill ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా అట్లానే మేడం, షాకింగ్ ప్రైస్లో only twenty nine twenty nine రూపీస్లో అంతా హెవీ హెవీ బ్లౌజెస్ ఇస్తున్నాం మేడం.
ఓకేనా. ఎంతనా? Twenty nine? చూడండి.
షాకింగ్ ప్రైస్లో మన అక్క చిల్లలు రావాలి, తీసుకొని వెళ్ళాలి ఈజీగా.
ఓకే, అసలు ఎంత హెవీగా ఉన్నాయి చూడండి వర్క్ మొత్తం.
మీకు
ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్ అంట.
ట్వంటీ నైన్లో మేడం, ట్వంటీ నైన్లో బల్క్లో ఉన్న స్టాక్, కస్టమర్ రావాలి తీసుకొని వెళ్ళాలి ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్లో.
ఓకే, ఒక బిల్ కి ఒక బండల్ మాత్రమే ఇస్తారంట, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్
నెక్స్ట్ అన్నా ఓహో చూడండి.
ఇగో మేడం సిల్వర్ పట్టు పౌచ్ ప్యాకింగ్లో ఇగో చూడండి, ఇందులో కూడా బల్క్లో ఎన్ని క్వాంటిటీ కావాలి ఇచ్చేస్తా. వెయ్యి సారీ కూడా కావాలంటే ఇచ్చేస్తా, అంత రెడీ ఉంది stock.
Okay, ఒక శారీ ఓపెన్ చేస్తున్నా అన్న నేను. శారీ అయితే అందరికీ తెలుసు కదా, సిల్వర్ పట్టు, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఇదంతా వీవింగ్ ఏనండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అన్న ఎన్ని కలర్స్? సిక్స్ కదా.
Six colour madam, mini set mini set ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay,
అండ్ ప్రైస్ వచ్చేసి కూడా చాలా షాకింగ్ మేడం, వితౌట్ జిఎస్టీ. అందరికీ తెలుసు ఉన్నాయి మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే వితౌట్ జిఎస్టీ ప్రైస్ కూడా చాలా తక్కువ, టూ సిక్స్టీ నైన్ రూపీస్లో
only two sixty nine rupees మాత్రమే.
ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి ఉంటుంది మీరు. నెక్స్ట్ ఐటమ్ మేడం ధమాకా, ఇది కూడా చూడండి మీరు ఓపెన్ చేయండి మీరు, డిఫరెంట్
ఓకేనా. ఓకే, ఏంటి ఇది ఏదో కొత్తగా కనిపిస్తుంది.
Different madam, four fifty five hundred items అన్ని ఇది చూడండి మీరు, అన్ని హెవీ హెవీ ఐటమ్ ఆఫర్ ప్రైస్లో మేడం.
ఓహో, ఎంత బాగున్నాయి చూడండి, అన్ని వర్క్ బ్లౌజులు ఉన్నాయి.
ఇది ఓపెన్ చేయండి మీరు చూడండి.
ఇందులో మీకు నెట్టెడ్ మంచి కాస్ట్లీ బ్లౌజ్ కూడా ఉన్నాయి.
ఇగో మేడం అన్ని హెవీ హెవీ పీసెస్ ఉంటాయి.
ఓకే
సిక్స్ సిక్స్ పీస్ సెట్ వస్తుంది ఇది. సిక్స్లో సిక్స్ డిజైన్ కూడా వేరే ఉంటాయి, కలర్స్ కూడా వేరే ఉంటుంది.
ఓకే అన్న, ఇది కూడా ఆఫరా
ఆఫర్ ప్రైస్లో మేడం ఇది కూడా ఆఫర్ ప్రైస్లో బాక్స్ ఐటమ్ ఎంత హెవీ ఐటమ్ చేయండి మీరు, ఓపెన్ చేయండి, ఏ ఓపెన్ చేస్తా చేయండి మీరు.
అన్న? ఒకసారి ఓపెన్ చేద్దామా?
అన్ని heavy heavy item, heavy heavy variety
ఇదిగో నాకు ఇది వచ్చింది కదా, ఇది ఓపెన్ చేసేసిన అండి శారీ అయితే చూడొచ్చు. మీకు ఇవన్నీ అన్న నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే కదా ఇవన్నీ.
maximum ఉంటుంది. అన్ని జిమిచు ఫ్యాన్సీ అన్నీ ఉంటుంది.
చూడు చూడండి ఎంత బాగున్నాయో. ఇది శారీ చూసుకుంటే మొత్తం మైకా ప్రింట్ అండి, లైట్ వెయిట్ జార్జెట్ మీద వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, మొత్తం ఫ్యాన్సీ టజల్స్. శారీ అయితే సూపర్ అండి. శారీ మొత్తం వస్తుంది ప్రింట్. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద మొత్తం వర్క్ ఇచ్చేసారు, హెవీ వర్క్. అది కూడా బ్యాక్ సైడ్, హ్యాండ్స్ కి, ఫ్రంట్ సైడ్ చూడండి ఎంత బాగుందో.
ఇగో మేడం జిమిచు అన్ని ఫ్యాన్సీ మనం చెప్తున్నాం కదా.
ఇందులో ఇంకా అన్న ఆల్రెడీ చెప్పారు కదా, అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ మొత్తం.
ఇగో heavy heavy item, heavy heavy variety ఉన్నాయి.
Okay
parcel to parcel ready ఉన్నాయి. ఎన్ని పార్సల్ కావాలి ఇచ్చేస్తాం మనం. ఇది కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. ఎలాంటి ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ మేడం.
చెప్పేసేయండి అన్న ప్రైస్.
దీని price two ninety eight rupees, two ninety eight rupees direct price ఉంటుంది మన దగ్గర ఆఫర్ ప్రైస్లో.
Two ninety eight అంట, చాలా తక్కువ ప్రైస్ అండి అస్సలకి.
Heavy item, heavy variety.
Okay అన్న,
Customer రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మేడం, ఇందులో కూడా న్యూ డిజైన్ తయారు చేసిన మన అక్క చెల్లెలు డిమాండ్ చేస్తే చూస్తున్నాం మీరు.
ఓకే.
హెవీ వెరైటీ, హెవీ ఐటమ్.
ఇందులో మీకు ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ఒక శారీ అయితే ఓపెన్ చేసినాను నేను. శారీలో ఇక్కడ చూడొచ్చండి, మంచిగా పళ్ళు పాటి ఇదంతా చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్
శారీ మొత్తం జరీ లైన్స్ ఉన్నాయండి, మంచిగా ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. అండ్ ఇది పళ్ళు పాట వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. ఇందులో అన్న ఒక డిజైన్కి ఎన్ని కలర్స్ వస్తాయి?
సిక్స్ కలర్ వస్తాయి మేడం. మినీ సెట్ రిసేలర్స్ వాళ్ళు ఈజీ అమ్ముకోవడానికి.
సిక్స్ కలర్సా?
Six colour and colour chart కూడా చూడండి మీరు.
okay
ఇట్లా hot cake different colour chart easy sale అయిపోతుంది. ఎలాంటి ఐటమ్ పెట్టినా అంటే రిసేలర్స్ వాళ్ళకి టకటకా సేల్ అయిపోతుంది.
ఓకే,
చూస్తాను మేడం డిజైన్ ఎలా ఉన్నాయి. ఇది డార్క్ చార్ట్ లో, డార్క్ లో డిఫరెంట్.
ఇది డార్క్ లో ఇక్కడ చూడండి.
ఇందులో కూడా కలర్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్.
ఓకే
ఎలాంటి seven to eight designs madam. వీడియోలో కవర్ చేయడానికి రాదు, త్రీ డిజైన్స్ చూపిస్తాం.
అవును.
తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. మీకు కుదరదు అంటే ఆన్లైన్ స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఆ నంబర్కి మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ ఇచ్చేయచ్చు మాకు స్క్రీన్ షాట్ పెట్టి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ నైన్ రూపీస్ కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్లో మేడం.
ఓన్లీ టూ ఎయిటీ నైన్ అన్న. ఏదో పార్సిల్ ఓపెన్ చేస్తున్నారా ఇప్పుడు?
కంటిన్యూగా ఇట్లా ఓపెన్ అయితేనే ఉంటుంది. వేడి వేడి ఐటమ్ మనం అక్కా చెల్లెలకి ఇస్తూనే ఉంటుంది.
ఓకే,
హెవీ హెవీ ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ ఇవ్వాలి, సూపర్ ఉంటుంది.
ఓ ఏ ఐటమ్ ఉన్నాయి, బాగుంది ఐటమ్ ఏదో.
మీరు చూడండి, ఓపెన్ చేసి చూడండి ఐటమ్ ఎలా ఉంటుంది, లుక్ ఖాళీ చూడండి, ఎంత డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ,
అసలు క్వాలిటీ కూడా బాగుంది, శారీ డిజైన్ కూడా సూపర్ అండి. మంచిగా డిజిటల్ ప్రింట్ ఫ్యాన్స్ అంటే హ్యాండ్లూమ్ లాగా ఉంది కలెక్షన్ చెప్పాలంటే, హ్యాండ్లూమ్ లెనిన్.
హ్యాండ్లూమ్ లాగా ఉంటుంది మేడం.
ఇది పళ్ళు పాటు, పళ్ళు కిటాజిల్స్. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, మంచిగా జరీ డిజైనర్ బోర్డరు.
బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ వచ్చేసిందండి. అన్న, ఇందులో ఎన్ని colours వచ్చినాయి?
Six colour madam, six colour matching, six colour ఉంటాయి.
six కలర్సా? okay.
మినీ సెట్ ఉంటుంది madam. Super hit design, super hit item, new variety, light colour chart కూడా మేడం.
designs చూడండి, లైట్ కావాలంటే లైట్ కూడా ఉంది, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయి మీకు.
ఇగో మేడం లైట్లో హెవీ హెవీ ఐటమ్ ఉన్నాయి మేడం.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
ఆఫర్ ప్రైస్లో ఖాళీ మన అక్క చెల్లెలకి చూడండి మీరు, ఇంత హెవీ ఐటమ్ మనం ఇస్తున్న price three twenty nine rupees కేవలం, Only three twenty నైన్లో మేడం.
ఓకేనా? Okay, only three twenty nine.
నెక్స్ట్ ఐటమ్ జిమిచులో న్యూ ఐటమ్, న్యూ వెరైటీ.
ఓకేనా? ఓ ఎంత బాగుందో అసలు, మెరిసిపోతుందండి అసలు.
ఓహో షైనింగ్ చూడండి ఐటమ్ లుక్,
చూడండి క్వాలిటీ కానీ డిజైన్ కానీ చూడండి. జిమ్మిచ్చులో ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అండి. శారీ అయితే అసలు సూపర్ ఉంది. మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఇచ్చేసారు. బొటిక్స్ వాళ్ళకు కూడా బెస్ట్ కలెక్షన్. నాకు తెలిసి ఈ ఐటమ్ షోరూమ్స్ లో చూసామంటే ఖచ్చితంగా థౌజండ్ ప్లస్ ఉంటుంది.
thousand plus ఉంటుంది కంపల్సరీ ఉంటాయి.
మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి, ప్యూర్ బెనారస్ మంచి సాఫ్టీ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ అయితే ఇంకా బాగున్నాయి. చిన్న సెట్ వచ్చింది ఆయన, only six పీసెస్.
సిక్స్ పీస్ సెట్ ఉంటాయి, మినీ సెట్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్ చూడండి మీరు, ఎంత సూపర్గా ఉన్నాయి.
Colours డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్. అన్నా మరి ప్రైస్ ఎంత మన దగ్గర?
ప్రైస్ చాలా shocking madam, only to only దీని ప్రైస్ వచ్చేసి సండే స్పెషల్ మన అక్క చెల్లెల గురించి three twenty one rupees కేవలం, Only three twenty వన్లో అంత heavy item మేడం.
okay, three twenty one. shocking అండి అసలు ఎంత.
సింగిల్ కలర్ ఈ ఐటమ్ ఎంత డిమాండ్ది, ఫుల్ డిమాండ్ అంటే ఫుల్ డిమాండ్.
ఓహో అవును. ఓకే అన్న,
సూపర్ ఐటమ్ ఉన్నాయి, సింగిల్ కలరే వస్తుంది స్పెషల్.
అసలు ఎంత బాగున్నాయో. మంచిగా పట్టు అండి, ఫ్యాన్సీ పట్టు. పట్టులో కూడా సింగిల్ కలర్. ఇందులో మనకి పళ్ళు చూడండి ఎంత బాగుందో రిచ్గా. అండ్ చక్కగా పట్టు శారీ లాంటి టజిల్స్ కూడా ఇచ్చేసారు. అండ్ శారీలో మొత్తం వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ లో కూడా ఓపెన్ టైప్ బోర్డర్ ఇచ్చారు, సిల్వర్ జరీ అండ్ మీనా వీవింగ్ తో. బ్లౌజ్ అయితే మీకు బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇది సింగిల్ కలర్ అంటున్నారు కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలో అంత ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి, మళ్ళీ దొరకడం కష్టం ఇట్లాంటి డిజైన్స్.
ఎన్ని కావాలి ఇచ్చేస్తా. ఇగో చూడండి మేడం, ఆఫర్ ప్రైస్ ఇది కూడా మన అక్క చెల్లెలకి only to only three twenty one, only three twenty వన్లో.
Okay, three twenty one rupees మాత్రం.
నెక్స్ట్ ఐటమ్ మేడం చూడండి మీరు, ఓహో different item, different variety, colour combination చూడండి మీరు ఎట్లా ఉంటుంది మేడం, సూపర్ ఉంటుంది.
ఓహో బాగుంది ఇది కూడా. ఓకేనా? ఓకే,
అది డిజైన్ చూడండి, టెన్ పీస్ సెట్ వస్తుంది, టెన్లో టెన్ కలర్స్ కూడా డిఫరెంట్, అంత హెవీ ఐటమ్.
అసలు మొత్తం వీవింగ్ లైన్స్ కూడా వచ్చాయి మీరు గమనించినట్టయితే కలంకారీ డిజైన్ తో పాటు. చూడండి పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చేసారు, సూపర్ అండి. Two side contrast borders and మనకి చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. జరీ లైన్స్, డిజిటల్ ప్రింట్ ఎన్ని ఉన్నాయో చూడండి ఈ శారీలో. బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ అయితే వచ్చేసింది. అన్న ఇందులో ఒక్కసారి వచ్చిన డిజైన్స్ చూపించేద్దామా ఈ సెట్ లో?
ఇగో మేడం చూడండి డిజైన్ అండ్ కలర్స్, డిజైన్ కూడా మారుతుంది, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా మారుతుంది దీనిలో.
ఓకే, designs కూడా చేంజ్ అయిపోయినాయి కదా. ఓకే
అట్లా టెన్ పీస్ సెట్, కలర్స్ కూడా చూడండి మీరు ఎంత డిఫరెంట్ ఉన్నాయి కలర్స్.
అవును.
ప్రైస్ కూడా అట్లానే షాకింగ్ ప్రైస్లో, షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్ చూస్తున్నాం మేడం.
Okay
కాంబినేషన్ ఖాళీ కలర్ కాంబినేషన్ చూడండి, అండ్ price కూడా చాలా షాకింగ్ ప్రైస్.
okay,
ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరకదు, గ్యారంటీగా చెప్తాను. త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ కేవలం.
only three sixty nine రూపీస్లో. సో నెక్స్ట్ కూడా మ్యాష్ మెలలో కొత్త డిజైన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ madam,
అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి, మంచిగా digital print, zari lines.
ఇగో చూడండి మేడం,
So కస్టమర్స్కి ఎవరికైనా కావాల్సింది ఇదే కదండి, ఎప్పటికప్పుడు కొత్త రకాల డిజైన్స్ వస్తుంటే మీ సేలింగ్ కూడా చాలా మంచిగా అవుతుంది.
డిఫరెంట్ కుర్తానే
చూడొచ్చు, అంతే
రిసేలర్స్ వాళ్ళకి కావాలి అదే డైలీ కొత్త కొత్త ఐటమ్ అమ్మితేనే సక్సెస్ అవుతుంది కంపల్సరీ.
చూడొచ్చు. ఇది పళ్ళు. శారీ కలర్ కాంబినేషన్ కూడా చూసారు ఎంత హైలైట్ ఉన్నాయి, డిఫరెంట్. అండ్ ఆ ప్రింట్, ఆ జరీ లైన్స్ సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చక్కగా ఈ విధంగా వచ్చేసింది. అన్న ఇందులో colours ఎన్ని వచ్చినాయి?
Eight colours matching madam.
ఎయిటా? Okay
Ice cream colour chart డిఫరెంట్లో ఉన్నాయి. కొత్త ఐటమ్ కొత్త ఐటమ్ పైన మన దగ్గర ఆఫర్ ఉంటాయి మేడం. చూస్తాను ఎంత హెవీ ఐటమ్, ఎంత heavy variety.
అవును,
Only to only దీని price three eighty one rupees.
Three eighty one rupees మాత్రం.
Three eighty one direct price ఉంటుంది, నో GST.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ కూడా madam new design, new variety
ఆహా, ఇది ఇప్పుడు చూపించిన మ్యాష్ మేలోలో కాంట్రాస్ట్ బోర్డర్స్, కలర్ వేరే, డిజైన్ వేరే.
వేరే, అది సెల్ఫ్లో
ఇది సెల్ఫ్ లో కూడా అడుగుతున్నారు కదా, సెల్ఫ్ లో కూడా చూడండి. మీకు అలా కావాలంటే అలా డిజైన్స్ ఉంటాయి, ఇలా కావాలన్నా ఇలా కూడా అవైలబిలిటీ ఉంటాయి. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందండి. అన్న వాళ్ళ దగ్గర ఏంటంటే అన్న మ్యాష్ మేలోలో కూడా క్వాలిటీస్ ఉంటాయి కదా, కానీ అన్న వాళ్ళ దగ్గర మాత్రం చాలా మంచి క్వాలిటీ దొరుకుతుంది.
చాలా క్వాలిటీ చాలా రకాలు ఉంటుంది.
ఫస్ట్ చూడు
మీకు ఏ క్వాలిటీ కావాలి, ఏ రేంజ్లో కావాలి మన దగ్గర దొరుకుతుంది, అట్లా ఉంటుంది.
చూడండి, మంచి జరీ లైన్స్ అండ్ బోర్డర్ కూడా చక్కగా చిన్న బోర్డర్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ప్రింట్ వచ్చేస్తుంది వీవింగ్ జరీ లైన్స్ తో మొత్తము. ఇందులో కలర్స్ చూసుకుంటే మంచిగా అన్ని డార్క్ కలర్స్ ఇచ్చారండి. పింక్, గ్రీన్, డార్క్ గ్రీన్ ఇట్లా అన్నమాట, different colours.
ఇట్లా ఈ టైప్ కలర్స్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి four forty nine, just four forty నైన్లో మేడం.
Only four forty nine rupees మాత్రమే.
నెక్స్ట్ డిజైన్ చూడండి మీరు ఎలా ఉంది, new design, new variety, new creation.
ఓ Catalogues అన్న?
క్యాటలాగ్స్లో క్యాటలాగ్స్ కూడా చాలా రకాలు ఉంటుంది మన దగ్గర.
ఓకే
క్యాటలాగ్లో కూడా మేడం pure linen heavy Pochampally design చూడండి మీరు, షోరూమ్ ఐటమ్ ఇది.
అన్న. ప్యూర్ లెనినా ఇది? అవును, నిజంగా అసలు ఎంత బాగుంది. టూ సైడ్స్ కూడా మళ్ళీ చిన్న బోర్డర్స్ అండి. చూడండి ఫస్ట్ శారీ చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో. ఇది పళ్ళు పాటు వచ్చేస్తుంది, చాలా సాఫ్ట్ గా ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. ఇందులో మీకు కలర్స్ చూడొచ్చు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదిగో
ఇక madam six colour matching mini set ఉన్నాయి ఎలాంటి. అండ్ ప్రైస్ వచ్చేసి four forty nine, only four forty నైన్లో తీసుకొని రిసేలర్స్ వాళ్ళు ఈజీగా చెప్తాను ఎయిట్ hundred ఖచ్చితంగా అమ్ముకోవచ్చు.
okay, only four forty nine. Okay okay అన్న.
అలాంటి వెరైటీ ఉంటుంది, ఎలాంటి ఐటమ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చూడండి, different item, different variety,
Work blouse లో ప్యూర్ సాటిన్ కదా ఇది?
pure satin ఆన్లైన్లో సూపర్ డూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి మేడం. అది సూపర్ డూపర్ అంటే సూపర్ డూపర్ ఐటమ్ ఉంటుంది.
ఓకే,
ఐటమ్ వెరైటీ ఖాళీ చూడండి మీరు ఎంత ఎక్సలెంట్ ఉంటుంది అదే.
ఇందులో కూడా చూసుకుంటే ఈ లేస్ చూసారా, శారీలో వచ్చిన బోర్డర్ లాగా వచ్చే లేస్ చాలా స్పెషల్ కనిపిస్తుంది. సో చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అండి, మంచి డిజైనర్ శారీ అని కూడా చెప్పాలి. చూడండి శారీలో టూ సైడ్స్ బోర్డర్ అసలు ఎంత బాగుందో చూడండి. సూపర్ హిట్ ఐటమ్ అండి, చాలా చాలా.
ఇగో మేడం ఆన్లైన్లో హిట్ చూస్తున్నా మీరు, సేమ్ సాడీ ఇగో చూడండి, సేమ్ సాడీ చూస్తాను.
ఆహా, ఆన్లైన్ లో ఉంది కదా సేమ్ అదిగో. ఓకే అవును,
ఆన్లైన్ ఐటమ్ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. ఐటమ్తో మీరు పట్టుకున్నా మేడం ఫ్యాబ్రిక్ ఎలా ఉన్నాయి మీరు చెప్పండి, క్వాలిటీనే
చాలా సాఫ్ట్ ఉందన్న అసలుకి.
అండ్ Blouse కూడా ఇంకా హైలైట్ చెప్పాలంటే మొత్తం మంచిగా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు.
Main highlight. Highlight ఉంటాయి. Pure quality madam, showroom item ఉంటాయి ఇది.
ఓకే.
బూటిక్ వాళ్ళకి అంటే సూపర్ నడుస్తాయి ఐటమ్స్.
అవును.
Six colour matching shocking price కి మేడం. షాక్ అయిపోవాలి, గ్యారంటీ చెప్తాను. అంత తక్కువ ప్రైస్ కి ఇంత హెవీ ఐటమ్. చెప్పాలి మేడం దీని ప్రైస్.
చెప్పేసి.
మీరు గెస్ చేయండి మేడం దీని ప్రైస్ ఎంత.
ఒక థౌజండ్ అట్లా ఉంటది అనుకో.
థౌసండ్ మన అక్క చెల్లెలు అమ్మాలి. థౌసండ్ వాళ్ళు అమ్మితే డబల్ లాభం రావాలి వాళ్ళకి. మనం ఇస్తున్న price four double nine rupees.
అంతేనా?
అంతేనే, four ninety nine rupees.
Rupees అంట.
అంత తక్కువలో అంత హెవీ ఐటమ్. చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టండి madam. Next item heavy item georgette లో చూస్తున్నా మేడం.
ఓకే.
సిల్వర్ లో కూడా ఉన్నాయి, గోల్డ్ లో కూడా ఉన్నాయి. ఐటమ్ లుక్ చూడండి మేడం. ఓహోహో.
మొత్తం లేస్ వర్క్ వచ్చిందండి ఇదంతా సిల్వర్ లో. ఇవంతా ఫర్జరీ, సిల్వర్ ఫర్జరీ అన్నమాట. ప్యూర్ జార్జెట్ మీద ఉంటుంది.
Heavy quality.
And blouse కూడా వచ్చేసరికి కంప్లీట్ గా సేమ్ అదే ఫ్యాబ్రిక్, అదే కలర్. హ్యాండ్స్ కంతా హెవీ వర్క్ ఇచ్చేసారండి. మొత్తం ఇట్లా వస్తుంది హెవీ వర్క్ తోటి. అన్న, ఇందులో కలర్స్ కూడా చూపించేస్తారా?
సిక్స్ కలర్స్ మేడం. ఎలాంటి పౌచ్ ప్యాకింగ్.
పౌచ్ ప్యాకింగ్ తో.
పౌచ్ ప్యాకింగ్ లో కలర్ తో ఓహో సూపర్ హిట్. కలర్స్ కి ఏం చెప్పడానికి అవసరం. సిక్స్ కలర్ కూడా హిట్ కలర్స్ అండ్ ప్రైస్ కూడా అట్లానే hit price four fifty one rupees.
Four fifty one rupees.
Four fifty one లో మేడం. లైవ్ చూడండి, అట్లా కంటిన్యూ పార్సల్ ఓపెన్ అయితేనే ఉంటాయి మేడం, సేల్ అయితేనే ఉంటాయి. అక్కడ చూసుకోండి, అక్కడ కస్టమర్ ప్యాకింగ్ కూడా అవుతుంది. అక్కడ కస్టమర్ కూర్చున్న కస్టమర్ కి తెలిసిన Mere Garib Nawaz Textile నమ్మకం the shop.
ఓకే.
అట్లానే మనం వెరైటీ తీసుకొస్తాం మనం అక్క చెల్లెల గురించి. న్యూ న్యూ ఐటమ్ ఇస్తాం ప్రతి రోజు కూడా. న్యూ న్యూ బేల్ ఓపెన్ చేస్తా, కంటిన్యూగా ఇస్తూనే ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్ మేడం ఇదే కూడా చూడండి మీరు. కొత్త కొత్త ఐటమ్. ఓహో, చూస్తున్నా మేడం ఎలా ఉన్నాయి.
చాలా బాగుంది.
ట్రెండింగ్ ఐటమ్.
కదన్నా?
బనారస్ pure quality. ఇగో చూడండి మీరు, క్వాలిటీ చూడండి, మీకే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది. Heavy item, new item.
చూడండి, అసలు ప్యూర్ బెనారస్ ఐటమ్ సూపర్ ఉందండి నిజంగా, చాలా బాగుంది.
Colour
viscose అంటారు కదా, సో విస్కోస్.
Viscose georgette ఇది.
కలర్స్ చూడండి, colour
colours combination highlight. Colours మీదనే సేల్ అయిపోవాలి.
అయిపోవాలి.
అలాంటి వెరైటీ ఉంటుంది మన దగ్గర.
పళ్ళు అయితే మనకి రిచ్ పళ్ళు, జరీ లైన్స్ ఇచ్చారు. అండ్ శారీ అంతా చూడండి మీకు జరీ చెక్స్, దాని లోపల మళ్ళా బుట్ట, కింద అయితే మ్యాంగో డిజైన్ బోర్డర్ అండి, జరీ బోర్డరు. బ్లౌజ్ అయితే ఇంకా ఏం చెప్పాలండి, కాంట్రాస్ట్ వచ్చేసింది మొత్తం ఆల్ ఓవర్ జాల్కి మీనా వీవింగ్ తో మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది ఈ విధంగా. అన్న, ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూపించండి.
కాంబినేషన్ చూడండి మీరు ఖాళీ ఎలా ఉంటుంది, హైలైట్.
చూడండి, ఆరెంజ్, బ్లూ అండ్ పర్పుల్ కి మంచిగా లెమన్ ఎల్లో, పింక్ కి బ్లూ.
ఎలాంటి వెరైటీ కనపడదు. ఇగో
ఇదైతే ఆనంద బ్లూ అండి, అందరికి తెలిసిందే కదా, మంచి పింక్ కలర్, ఎల్లోకి పర్పుల్.
ఇగో మేడం, ఖాళీ కలర్ కాంబినేషన్. ఎలాంటి సిక్స్ పీస్ the bag ఉంటుంది. ఇగో వేడి వేడి బేల్ ఎక్కడ ఓపెన్ చేసినా మన అక్క చెల్లెల గురించి ఎంత హెవీ ఐటమ్ మేడం. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ఆఫర్లో ఉంటుంది. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి five seventy five, five seventy five రూపీస్లో madam.
Five seventy five rupees మాత్రమే. ఓకే అన్న.
Next item new item చూడండి మీరు, డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ.
అవును, చాలా డిఫరెంట్ ఉంది.
ఇగో ఓహో,
అండ్ ఇందులో కలర్ ఏది ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు, అన్ని బాగున్నాయి.
ఇదిగో చూడండి, డిఫరెంట్
ఈ కలర్ ఓపెన్ చేస్తాను. అసలు కలరే డిఫరెంట్ అండి, ఫ్యాబ్రిక్ ఇంకా డిఫరెంట్.
ఫ్యాబ్రిక్ చూడండి మీరు, ఫ్యాబ్రిక్ ఇంపార్టెంట్ అది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ
డిజైన్ కూడా చూసారా, గ్యాప్ బోర్డర్ వచ్చింది. అండ్ శారీ మొత్తం సెల్ఫ్ జకాట్ వచ్చిందండి.
సెల్ఫ్ జకాట్.
అసలు సూపర్ ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది శారీ కూడా. అండ్ మనకి రిచ్ పళ్ళు, చాలా డిఫరెంట్ ఇచ్చారు పళ్ళు పాటు. చూడండి, ఇట్లాంటి కలెక్షన్ అండి కస్టమర్స్ కి దొరికితే ఇంకా పండగనే చెప్పాలి. బ్లౌజ్ కూడా మంచి కలంకారీ మీద మీకు జరీ బుటాస్ వచ్చినాయి. శారీ అంతా ఒక్కసారి చూసుకుంటే ఆ లుక్కే డిఫరెంట్ అండి.
ఇగో మేడం ఫ్యాబ్రిక్ అండ్ బార్డర్ చెప్పేదానికి ఏం అవసరమే లేదు, అవసరం కాదు.
ఉమ్, చాలా హైలైట్ ఉందన్న అసలు. అవును, చూస్తే చాలు అలా తీసుకెళ్ళిపోయారు.
ఇంకా మళ్ళీ కలర్స్ ఇంకా హిట్ హిట్ అంటే హిట్ కలర్స్.
ఉమ్, ఓకే,
ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటాయి మేడం. ఎలాంటి price Six colour mini set చేస్తాను, ఎందుకంటే అక్క చెల్లెలకి ప్రాబ్లం రావచ్చు అట్లా, దానికోసం సిక్స్ పీస్ ఫోర్ పీసే చేస్తాను.
only six colours. Okay, అవును.
అండ్ దీని price వచ్చేసి five eighty one, only five eighty వన్లో మేడం.
Okay, five eighty one rupees.
నెక్స్ట్ ఐటమ్ ఓహో మ్యారేజ్ సీజన్ స్పెషల్లో న్యూ ఐటమ్ న్యూ వెరైటీలో చూస్తున్నా మీరు కలర్ కాంబినేషన్ ఇగో డిఫరెంట్,
ఓకేనా. ఏం ఓపెన్ చెయ్యాలి? సో కలర్స్ కూడా ఒక్కసారి చూడొచ్చండి, ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు, చూడొచ్చు.
అన్ని సూపర్. ఏ కలర్ అర్థమే వస్తలేదు, ఇది ఓపెన్ చేయాలి, అన్ని హిట్ కలర్స్ అన్ని
అవును, అంత బాగున్నాయి. పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు. సో చూసారు ఎంత బాగున్నాయో శారీ అయితే. మీకు బోర్డర్స్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది మొత్తం శారీ అండి, మీనా వీవింగ్ వస్తుంది. అండ్ ఇదైతే మీకు రిచ్ పళ్ళు, మొత్తం జరీనా వచ్చినా కూడా ఎంత లైట్ వెయిట్ ఉందో చూడొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ ఇచ్చేసారు. అన్న ఇందులో కలర్స్ ఒకసారి చూపిద్దామా?
చూపియండి.
డిజైన్స్, కలర్స్.
ఎయిట్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఇంకా ఉన్నాయి మేడం, కానీ మనం వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాం.
ఓకే,
ఎయిట్ కలర్స్ matching,
అసలు అది కూడా ఇట్లా నీట్ గా పౌచ్ ప్యాకింగ్ తోటి వచ్చేసిందండి శారీస్ అయితే.
ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. Different item, different variety. And price వచ్చేసి మేడం ఓన్లీ టు ఓన్లీ దీని price five forty nine rupees కేవలం.
okay, ఫైవ్ ఫార్టీ నైన్ నేను థౌజండ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశానన్న.
ఫైవ్ forty నైన్లో తీసుకు కరెక్ట్ ఉన్నాయి, కానీ బయట ఉంటుంది. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ ఆఫర్ ఉంటుంది కదా మేడం.
ఓకే,
ఇగో ఎలాంటి ఆఫర్లో ఎలాంటి వెరైటీ మనం ఇస్తా మన అక్క చెల్లెల గురించి. నెక్స్ట్ ఐటమ్ కూడా డిఫరెంట్ విస్కోట్ జార్జెట్లో న్యూ వెరైటీ, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్,
ఓ విస్కోస్ జార్జెట్ లో కూడా అసలు చూసారా క్రియేషన్ చూసారా అసలు.
డిఫరెంట్ వెరైటీ
మీకు బోర్డర్ లో కూడా జిగ్జాగ్ వచ్చింది మొత్తము. శారీ అంతా వీవింగ్ లైన్స్ అండి. ఆ శారీ కలర్ తోటి మళ్ళీ వీవింగ్ లైన్స్ వచ్చినాయి.
వీవింగ్ ఉంటుంది.
ఇది పళ్ళు అండ్ శారీ అసలు చాలా బాగుందన్న, చాలా సాఫ్ట్ గా ఉంది.
క్వాలిటీ ఎట్లా ఉన్నాయి మేడం చూడండి మీరు, సాఫ్ట్ ప్యూర్ క్వాలిటీ
అవును, ఇంకా పార్సిల్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో చేసిన పార్సిల్స్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా.
కంటిన్యూ వస్తూనే ఉంటాయి మేడం. ఎలాంటి వస్తూనే ఉంటుంది. ఎట్లా
ఇదిగో super hit item. And blouse కూడా ఇట్లా డిఫరెంట్ వచ్చేసింది మొత్తం. ఓకే అన్న,
ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఎయిట్ కలర్సా విత్ బాక్స్ ప్యాకింగ్ తోటి ఈ విధంగా వచ్చేసింది. ఓకే
ఇగో బాక్స్ ఐటమ్ ఉంటుంది, హెవీ ఐటమ్, హెవీ వెరైటీ. ఇగో కలరే కింద పడిపోతున్న అంత హిట్ కలర్స్ ఉన్నాయి.
<laughs> ఓకే
అండ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కేవలం.
ఓకే అన్న, అన్నా, మరి మ్యారేజ్ సీజన్ అంటే అసలు స్పెషల్ పట్టు కోసం ఎదురు చూసే ఉంటారు.
ఉంటాయి. ఉంటుంది ఉంటుంది పట్టు కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి మీరు, ధర్మవరం కంచి పట్టు ఇందులో కూడా డైలీ కంటిన్యూగా నాన్ స్టాప్ స్టాక్ వస్తూనే వెళ్తూనే ఉంటాయి ఇది.
ఓకే. ఓకే, ఇదైతే అందరికీ తెలిసిందే, అన్న వాళ్ళది మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పేసి పట్టులో స్పెషల్.
ఇగో చూడండి, తెలుసునే ఉన్నాయి, ఇందులో చెప్పేది ఏం లేదు. కరెక్ట్, మనం చెప్తున్నాం కదా, ఈ చెప్పేదాన్ని అవసరమే లేదు. కానీ న్యూ వ్యూవర్స్ కూడా చూస్తా కదా, వాళ్ళ గురించి మళ్ళీ మనం చెప్పాలేది ఉంటుంది అంతనే, ఇంకా ఏం లేదు.
చూడండి ఎంత special collection ఉన్నాయో చూడండి.
Quantity madam hundred piece, two hundred piece, five hundred piece, thousand piece, two thousand piece కూడా కావాలంటే ఇప్పుడు ఇచ్చేస్తా.
కావాలా? రెడీగా ఉంటుంది.
అంతా మా గ్యారంటీ ఛాలెంజింగ్ ఉంటుంది అంతా బల్క్లో.
ఓకే, ఎందుకంటే ప్రైస్ చెప్పండి, మీరు ఇచ్చే ప్రైస్.
ఈ బార్డర్ కూడా చూస్తున్నాం మేడం, చెప్పాలి చెప్తున్నా మీరు నైన్ థర్టీ నైన్ రూపీస్.
ఎందుకండి స్పెషల్ అసలు ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి ఎక్కడా దొరకదు కూడా.
Nine thirty nine రూపీస్లో ఈ క్వాలిటీలో ఈ వెరైటీ ఎవరు కూడా గ్యారంటీగా చెప్తాను. నైన్ థర్టీ నైన్లో ఎవరు కూడా ఎవరు మీకు ప్యూర్ ధర్మవరం చెప్తున్నాం.
అవును.
మార్కెట్లో ఇప్పుడు అన్ని నార్మల్ పట్టు కూడా చెప్తాను, ఇది ప్యూర్ ధర్మవరం కంచి పట్టు ఉంటాయి.
ఓకే,
నైన్ థర్టీ నైన్ రూపీస్లో క్వాంటిటీ మీకు ఎంత కావాలి తీసుకోవచ్చు మేడం. చాలా కస్టమర్ సింగిల్ గురించి అడుగుతూనే ఉన్నాయి, సింగిల్ సింగిల్ కలర్.
పట్టులో కూడా సింగిల్ అయిపోయింది.
ఇగో సింగిల్లో సెట్ చేసిన మన మక్కా చిల్లల గురించి ప్రీమియం బాక్స్తో సహా హెవీ వెరైటీ, హెవీ వెరైటీలో ఇందులో కూడా క్వాంటిటీ చెప్పాలి.
అవును. ఓకే.
ఖాళీ మన అక్క చిల్లలు వచ్చి మనకి హండ్రెడ్ పీస్ కావాలి, టూ హండ్రెడ్ పీస్ కూడా కావాలంటే మనం రెడీ ఇచ్చేస్తాం.
ఓకే
ఇట్లా ప్రీమియం బాక్స్తో సహా ఉంటుంది, బల్క్లో పార్సల్, బల్క్లో స్టాక్, బల్క్లో ఐటమ్.
చూడొచ్చు, సింగిల్ కలర్ అండి. మీకు డిజైన్స్ అయితే వేరే వేరే వస్తాయి కానీ కలర్స్ మాత్రం ఒక్కటే అండి, సింగిల్ కలర్ లో.
ఇగో డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎలాంటి different different design heavy item ఉన్నది.
ఓకే,
హెవీ ప్యూర్ టెన్ gram పట్టు ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా అట్లానే మేడం, షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్. మన అక్క చెల్లెలు ఎట్లా తీసుకొని ఈజీగా three thousand five hundred four thousand అమ్మాలి.
ఈజీగా అమ్మచ్చు.
అమ్ముతూనే కూడా కొన్ని కస్టమర్.
కానీ మనం ఇచ్చే ప్రైస్ ఒకసారి చెప్పేసేయండి.
మనం ఇచ్చిన ప్రైస్ చాలా షాకింగ్ ఉంటాయి మేడం. ఓన్లీ టు ఓన్లీ దీని price twelve thirty nine rupees.
పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి ఇట్లాంటి మంచి కంచి ధర్మవరం పట్టు శారీ కూడా సింగిల్ కలర్ లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకా ఐటమ్స్ వెరైటీ చాలా ఉంటుంది మేడం. ఫుల్ స్టాక్ మీరు చూడండి, మనం జస్ట్ టూ పర్సెంటే చూపించిన. ఎలాంటి ఇగో చూడండి, ఇక్కడ పార్సల్స్, ఇక్కడ ప్యాకింగ్ కూడా కస్టమర్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి మీరు ఒకసారి, ఈ సెక్షన్లో కూడా లైనింగ్, బ్లౌజ్ పీస్, ఫాల్స్ ఉంటాయి. ఇగో కస్టమర్ది ప్యాకింగ్ కూడా అవుతాను.
అవును.
ఇక్కడ పార్సల్ చూసుకోండి మీరు.
ఓకే,
ఇగో చూడండి కంటిన్యూగా ఇట్లా ప్యాక్ కూడా అవుతూనే ఉన్నాయి.
పార్సిల్స్. అవును,
ఇంకా లైనింగ్, ఫాల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా పార్సల్స్ ఇంకా పెండింగ్ చాలా చాలా ఉన్నాయి.
ఇంకా ఓపెన్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయండి.
ఐటమ్ వెరైటీ ఫుల్ ఉంటుంది. కస్టమర్ రావాలి, తీసుకొని వెళ్ళాలి, అలాంటి వెరైటీ ఉంటుంది మన దగ్గర. ఆఫర్లో ఆఫర్ వెరైటీ ఉంటుంది.
అంతేనండి. సో
డైలీ యూస్లో కూడా చాలా రకాలు ఇక్కడ చూడండి. డైలీ యూస్లో కూడా ఫుల్ రకాలు ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఫుల్ ఉంటుంది. కానీ మనం వీడియోలో కవర్ చేయలేదు.
ఓకేనా. అసలు ఒక్క మాటలో చెప్పాలి అనుకుంటే మీకు ఇక్కడ దొరికే కలెక్షన్, ఇక్కడ దొరికే రేట్లు, quality అయితే మీకు hundred Percent customers కి బెనిఫిటేనండి చెప్పాలి అనుకుంటే.
కస్టమర్ రావాలి. All type all type madam, all type variety. ఇగో ఇక్కడ కూడా బేల్స్, పార్సల్స్ చాలా ఉంటుంది. ఇలా డైలీ యూస్లో మన దగ్గర మేడం వన్ ట్వంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉంది.
Okay, saris
One twenty nine sari with blouse, టెన్ టెన్ పీస్ బండల్ వస్తుంది.
ఓకే.
అలాంటి వెరైటీ ఉంటుంది. ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి మేడం, చూపించాలి అంటే ఇంపాసిబుల్. జస్ట్ మనం two percent three percent variety చూపించిన.
అవును,
కస్టమర్ రావాలి, విజిట్ చేయాలి. చాలా కస్టమర్ వచ్చి హ్యాపీగా పర్చేస్ చేస్తాం మన దగ్గర. కొన్ని కస్టమర్ టైం కుదరదు అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఆ నెంబర్కి కూడా ఆర్డర్ ఆర్డర్ కూడా ఉన్నాయి.
ఆన్లైన్.
మీకు online five to ten thousand కూడా బిల్ చేసినంటే ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా పంపించిస్తాం.
ఓకే. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.